హలో అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ విజయ్. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. బతుకమ్మ పండుగ కూడా బయట బాగా జరుగుతుంది. చాలా హడావిడిగా అనిపిస్తుంది బయటంతా కూడా. ఇక నేను ఇంట్లో అమ్మవారికి ఎలా పూజ చేసుకున్నాను ఏంటనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఈ మధ్య వీడియోస్ పెట్టడం అయితే కాస్త లేట్ అయిపోతుంది కదా. లాంగ్ వీడియోస్ అయితే కొంచెం హెల్త్ హెడేక్ అది రావడం వల్ల నేనైతే పెట్టలేకపోతున్నానండి. ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. షార్ట్స్ అయితే ఇంకా డైలీ ఒక్క షార్ట్ అయినా సరే పెడుతున్నాను. ఇంక ఈరోజు వీడియో విషయానికి వస్తే నేను ఎర్లీ మార్నింగ్ టిఫిన్కి అయితే గారెలు వేశానండి. అవి నార్మల్గా వేసుకునే మినపగారెలు కాకుండా రవ్వతో చేసినవి అనమాట. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. కాకపోతే మినపగారెలు అంత బాగున్నాయని చెప్పను కానీ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పిల్లలు అడిగితే చేసి పెట్టడానికైతే బాగుంటాయి. టేస్ట్ కూడా బాగానే ఉంది. వేడి మీద తింటే మాత్రం క్రిస్పీగా ఉన్నాయి. మెత్తగా తినాలనుకుంటే కొంచెం చల్లారిన తర్వాత తింటే బాగుంది. నాకైతే వేడి మీద కంటే చల్లారిన తర్వాత బాగా అనిపించింది అనమాట. ఇక్కడ ఫ్లోర్ చూసారా ఎంత తెల్లగా కనిపిస్తుందో. దీనికి చిన్న సీక్రెట్ చెప్తానండి. సీక్రెట్ ఏం కాదు, మనం ఇల్లు తుడవడానికి ఆ లిక్విడ్స్ అని ఈ లిక్విడ్స్ అని చాలా రేట్ పెట్టి కొనేస్తూ ఉంటాం కదా. నేనేం చేస్తున్నానంటే ఈ మధ్య ఏ లిక్విడ్స్ వేయకుండా సర్ఫ్ వేసి దాంట్లో కల్లుప్పు పసుపు వేసేసి తుడుస్తున్నానండి. నిజంగా టైల్స్ అనేవి చాలా తెల్లగా వస్తున్నాయి. మీకు ఇక్కడ తేడా తెలుస్తుంది కదా. ఇంతకుముందు వీడియోస్లో ఇంట్లో ఫ్లోర్కి ఇప్పుడు ఫ్లోర్కి చాలా తేడా అయితే నేను గమనిస్తున్నాను. లిక్విడ్సే వేసేదాన్ని, మంచి స్మెల్ వస్తున్నాయని ఎక్కువగా కొన్ని లిక్విడ్స్ అయితే ఒక బాటిల్ తెచ్చి పెట్టేసుకుని అది వేసి తుడిచేదాన్ని. దానికంటే కూడా సర్ఫ్ వేసి తుడిస్తే టైల్స్ అనేవి చాలా నీట్గా ఉంటున్నాయి, కలర్ కూడా తెల్లగా కనిపిస్తున్నాయి అనమాట. ఇదే బాగుంది అనిపించింది. స్మెల్ కోసం కావాలనుకుంటే అది కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, కానీ సర్ఫ్తో తుడిస్తే బాగుందండి. సర్ఫే కదా అని అనుకుంటాం కానీ తేడా అయితే ఎంత బాగా తెలుస్తుందో. ఇక ఇల్లు బయట కూడా తుడిచేసుకున్నాను, ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ నేను కలర్ చాక్ పీస్లతో పెడుతున్నాను అనమాట. వైట్ మీద ఎక్కువగా కనిపించట్లేదని చెప్పి రెడ్ కలరు, గ్రీన్ కలర్ అవి కొన్ని కలర్స్ చాక్ పీస్ అయితే తెచ్చిపెట్టుకున్నాను. వాటితో ముగ్గు వేసుకుంటే వేసిన వెంటనే తెలియదు కానీ ఆరిన తర్వాత మాత్రం మంచి కలర్గా నీట్గా కనిపిస్తున్నాయి. ఇక నేను బయట తులసం దగ్గర కూడా తుడిచేసి ముగ్గది పెట్టేసుకున్నాను. నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసి పూజ అయితే చేసేసుకుంటున్నానండి. మామూలుగానే రోజు చేసినట్టు దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఏంటంటే నవరాత్రులు కదా, చాలామంది అమ్మవారిని నిలబెట్టుకుని ఇంట్లో నవరాత్రులు దీక్షగా చేస్తున్నారు కదా. నేనైతే అవన్నీ ఎప్పుడు చేయలేదు, కానీ మామూలుగానే అమ్మవారి ఫోటో దగ్గర కానీ ఇలా చిన్న విగ్రహం దగ్గర కానీ మామూలుగా పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులతో పూజ అయితే చేసుకుంటాను. ఇంకా ప్రతిసారి నేను ఎలా చేస్తున్నాను ఈసారి కూడా అలాగే చేశానండి. అందుకనే నేను సపరేట్గా మీకు వీడియోస్ ఏం పోస్ట్ చేయట్లేదు.
నా దగ్గరున్న అన్నపూర్ణ అమ్మవారి విగ్రహం ఉంది కదా, అక్కడే కనకదుర్గమ్మది చిన్న రూపు ఉంది నా దగ్గర, విజయవాడ నుంచి తెచ్చుకున్నది రాగిది. ఆ రూపు కూడా అక్కడే పెట్టేసుకుని అక్కడే పూజ చేసుకుంటున్నా. ఇద్దరిలో ఏ అమ్మవారైనా ఒకటే కదా, అందుకని ఇంకా అక్కడే కొంచెం పసుపు కుంకుమ అక్షింతలతో పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఈ పనంతా అయ్యేసరికి బాగా టైం పట్టేసిందండి. పూజ కూడా ఈరోజు బాగా లేట్ అయిందనమాట. ఇంత పని చేసి వచ్చేసరికి మళ్ళీ హెడేక్ అయితే ఎక్కువైపోయింది. సరే నాకు ఒక కప్పు టీ అయితే పెట్టేసుకున్నాను. ఈయన కూడా అప్పుడే వచ్చారు. ఇద్దరికి టీ పెట్టుకుని ప్రశాంతంగా కూర్చుని కాసేపు టీ అయితే తాగేసాము. ఇంకా వంట అయితే తర్వాతే చేస్తానన్నమాట. బాగా అలసిపోయినప్పుడు ఒక కప్పు టీ తాగితే ఎంత రీఫ్రెష్గా ఉంటుందో కదా. హలో అండి, ఈ బాక్స్ వచ్చైతే నాలుగు రోజులైంది. అప్పటి నుంచి కూడా అసలు సర్దుకోవడమే కుదరలేదు. మీకు కూడా చూపిద్దాము ఎలాగో సర్దుతున్నాను కదా అని వీడియో తీస్తున్నాను. ఇదేంటంటే నేను ఫ్లిప్కార్ట్ నుంచి బ్యాంగిల్ బాక్స్ తెప్పించుకున్నానండి. ప్లాస్టిక్ బాక్స్ అనమాట ఇది. వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. నేనైతే ప్లాస్టిక్ది బడ్జెట్లో వస్తుంది కదా అని ఇదైతే తెప్పించుకున్నాను. బాగుంది కదా, బాక్స్ కూడా ప్లాస్టిక్ అయినా స్ట్రాంగ్ గానే ఉంది. ఇలా వచ్చాయండి. వీటికి ఏంటంటే మనం బ్యాంగిల్స్ వేసుకోవచ్చు, లోపల బయటికి కనిపిస్తాయి కాబట్టి ఎప్పటికప్పుడు మనకి ఏది కావాలంటే అది తీసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఎక్కడికైనా రెడీ అయ్యి వెళ్దామన్నా డ్రెస్ మీద కానీ చీర మీద కానీ గాజులు వేసుకుందాము మ్యాచింగ్ అనుకుంటే ఇగో చూసారా, అన్నీ కూడా దీంట్లో కొన్ని దీంట్లో కొన్ని ఇలా పెట్టేసుకున్నాను. ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు బ్యాంగిల్స్ వేసుకున్నామంటే ఇగో చూడండి అన్నీ కలిసిపోయి గజిబిజిగా అనిపిస్తున్నాయి. అందుకని బాక్స్ అయితే తీసుకున్నాను. ప్లాస్టిక్ ఇలా వచ్చాయండి. వీటికి మనం బ్యాంగిల్స్ వేసుకుని బాక్స్లో పెట్టేసుకోవచ్చు. గాజులన్నీ వాటిలో కొన్ని వాటిలో కొన్ని ఇలా పెట్టేసుకున్నానండి. పేపర్ బ్యాగ్లో కొన్ని బాక్స్లో కొన్ని అనమాట. ఆ పేపర్ బ్యాగ్ షెల్ఫ్లో పెట్టినప్పుడు ఏదైనా తగిలిందంటే గాజులు పోతాయేమోనని చాలా భయం వేసేది. ఈ బాక్స్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ అసలు తీసుకోవడం కుదరలేదండి. ఇంక ఈసారి ఎలా అయినా సరే తీసుకోవాలని తీసుకున్నాను. నాకేంటంటే వన్ ఫార్టీ రూపీస్లో వచ్చేసింది. One forty to one seventy rupees మధ్యలో ఉందన్నమాట. నా దగ్గర ఇన్ని గాజులు ఉన్నాయని నిజంగా నాకు తెలియదండి. ఇవన్నీ చూసే వరకు మొత్తం అన్నీ కింద వేసిన తర్వాతే అర్థమైంది ఇన్ని గాజులు ఉన్నాయా అని. ఏంటంటే పై పైన ఉన్న నాలుగు గాజులు తీసుకోవడం, వేసుకోవడం, మళ్ళీ దాంట్లో పెట్టడం అలా అయిపోయేదన్నమాట. ఇంకా వీటిలోంచి కలర్స్ అన్నీ కలిసిపోయాయి కదా, దేనికి అవి సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇవి దాదాపుగా వేరు చేయడానికే నాకు ఇరవై నిమిషాల వరకు పట్టేసిందండి. అన్నీ కలిసిపోయి ఉండేసరికి ఒకటొకటి దొరకలేదన్నమాట. నీట్గా ఒక్కొక్కటి తీసి పెట్టుకుని అన్ని కలర్స్ అన్నీ కూడా సపరేట్ సపరేట్గా పెట్టుకుంటే చాలా గాజులు అయితే వచ్చాయి. ఇవి కూడా విడివిడిగా కొన్నేమో శారీస్ మీద వేసుకునేవి, కొన్నేమో డైలీ వేర్ వాడేవి, అన్నీ కలిపి దాంట్లోనే వేసేసానండి. అవన్నీ కూడా విడివిడిగా తీసుకుంటున్నాను అనమాట.
నాకెందుకో తెలియదు కానీ చీరలు కూడా అంత ఎక్కువ నేను ఎప్పుడూ కొనేనండి. కానీ గాజులు మాత్రం షాప్కి వెళ్ళినప్పుడల్లా ఒక్క డజన్ అయినా తెచ్చుకుంటాను, అంత ఇష్టం అనమాట. తీసుకురావడం, వేసేసుకోవడం అలా. కొంచెం ఇలాగ స్టోన్స్ అవి ఉన్నాయి మాత్రం పక్కకు పెట్టేసుకుంటాను. అవి ఏమన్నా బయటకు వెళ్ళినప్పుడు కానీ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ వేసుకుని ఆ రోజు ఉంచుకుని మళ్ళీ తీసేసి దాచేస్తాను అనమాట. అందుకే ఎక్కువ రోజులు మన్నుతాయండి ఇలాంటివన్నీ కూడా. అంటే కొంచెం ఇవి రేటు పెట్టి తీసుకుంటాం కాబట్టి జాగ్రత్తగా వాడతాను. ఇక ప్లెయిన్ గాజులు మామూలు ఉన్నాయన్నీ ఇంకా డైలీ వేర్ వాడడానికి అనమాట. ఈ బాక్స్లో వచ్చి నాలుగు సెట్ల కింద వస్తుంది కదండి. దీంట్లో ఒక్కో దానికి ఒక్కో రకంగా పెట్టేసుకున్నాను అనమాట. ఒక లైన్ అంతా కూడా స్టోన్స్ వచ్చినవి, ఇంకో లైన్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ కొంచెం ఫ్యాన్సీ టైప్ ఉన్నవన్నీ దానికి పెట్టేశాను. ఇక ఇంకొక దానికి వచ్చి ప్లెయిన్ గాజులు ఉంటాయి కదా, అవి డైలీ వేసుకునేవి, అవన్నీ ఒకవైపు పెట్టుకున్నాను. ఇంకొకటి వచ్చి మనకి సైడ్ వేసుకునే గాజులు ఉంటాయి కదండి, మెటల్ గాజులు అనమాట. ఇవి గాజుల్లో సైడ్ అటు ఇటు వేస్తాం కదా, ఇవన్నీ ఒకదానికి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఫోర్ లైన్స్ కింద వచ్చాయండి బాక్స్లో వచ్చి. మనకి ఇంకా కావాలంటే ఆరు లైన్స్ కింద అలా వచ్చినవి కూడా ఉన్నాయి. ఇంకా పెద్దగా వెడల్పుగా వచ్చినవి కూడా ఉన్నాయి. అవి కొంచెం రేట్ పడుతున్నాయి. అంటే మన దగ్గర ఉన్న గాజులను బట్టి మనకి ఏదైతే సరిపోతుందో దాన్ని బట్టి చూసి బ్యాంగిల్ బాక్స్ అనేది తీసుకోవచ్చు. నేను స్క్రీన్ మీద ప్రొడక్ట్స్ దగ్గర ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. అసలు ఏంటంటే ఇది అటు ఇటు తగులుకున్నా ఏం పాడవన్నమాట. గాజులు నీట్గా పైకి కనిపిస్తున్నాయి, ఎప్పటికప్పుడు తీసుకోవాలంటే ఈజీగా ఉంటుంది. ఇక ఇవన్నీ సర్దేసి లోపల పెట్టుకునేసరికి వాన అయితే మొదలైందండి. సాయంత్రం కదా, ఇంకా ఫుల్గా పట్టుకుంది. మళ్ళీ దగ్గర దగ్గర నాలుగు రోజుల నుంచి పడుతూనే ఉంది. కాసేపు ఆగుతుంది, మళ్ళీ వస్తుందన్నమాట. సరిగ్గా ఏ పని కూడా చేసుకొని ఇవ్వట్లేదు. వర్షం పడిందంటే ఇంట్లో ఏదో ఒకటి అంటారు కదా, ఇంకా చేయమంటే ఉల్లి పకోడీ వేస్తున్నాను. ఈ రోజంతా కూడా ఆయిల్ ఫుడ్ అయిపోయిందండి. ఉదయం కూడా వడలు వేశాను. చాలా రోజులు అయింది ఆయిల్ ఫుడ్ చేసి అయితే, ఇంకా మళ్ళీ ఈ రోజు అనమాట. ఉదయం సాయంత్రం కూడా ఇదే అయిపోయింది. వీలైతే నైట్కి భోజనం స్కిప్ చేసేయడమే అనమాట. ఎందుకంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువ తిన్న రోజు పొట్టలో హెవీగా అనిపిస్తుంది కదా, అందులో ఈ మధ్య కొంచెం వెయిట్ కూడా పెరిగాను అనిపిస్తుంది. నేను డైట్ చేయడం అయితే మానేశానండి. లాస్ట్ వన్ ఇయర్లో మాత్రం బాగా డైట్ చేసినప్పుడు రిజల్ట్ అయితే బాగుంది. ప్రస్తుతానికైతే ఏం చేయట్లేదు. వెస్టేజ్ ప్రొడక్ట్స్ గురించి చాలామంది కమెంట్ బాక్స్లో ఓల్డ్ వీడియోస్కి అడుగుతూనే ఉన్నారు, వాళ్ళ కోసం చెప్తున్నాను. ప్రస్తుతానికి నేనైతే వాడట్లేదండి. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే వెస్టేజ్ స్టోర్కి వెళ్ళి కనుక్కోండి. ఇక ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మీ అందరికీ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.